ప్రమోషన్ చేస్తున్నాడంటే ఇంకా మనోడు ఆగట్లేదు అనమాట. ఎందుకంటే భూమి మీద నూకలు కొన్ని రోజులే ఉంటాయని అంటారు కదా అందరూ. క్రియేటివిటీ వచ్చిన తర్వాత కొన్ని రోజులు వాడుకోవాలి, అది ఎలా ఉపయోగించాలి పబ్లిక్ ని, మళ్ళీ ప్లస్ ఎలా అట్రాక్షన్ చేయాలి మీడియాకి కూడా ఇదని చెప్పేసి చూస్తారు. ఇప్పుడు ఏంటంటే నార్మల్ గా ఇప్పుడు మనోడు కూడా బెట్టింగ్ యాప్ అందరి లెక్కనే నార్మల్ గా ఫేమ్ వచ్చిన తర్వాత ఈ బెట్టింగ్ యాప్లు ఇప్పుడు పబ్లిక్ కోరుకునేది ఒక రూపాయి సంపాదించుకొని మన ఫ్యామిలీని సేవ్ చేసుకోవడానికి ప్లస్ మనం ఎదగడానికి ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు ఎలా అంటే బెట్టింగ్ యాప్స్ వల్ల అందరు ప్రమోషన్ చేసేస్తున్నారు అది వచ్చే రూపాయికి. కానీ నార్మల్ పీపుల్ ఉన్న వాళ్ళకి, స్టూడెంట్స్ కి అయినా సరే, ఇంట్లో ఉన్న కొంచెం పబ్లిక్ అయినా సరే అది చూసి అట్రాక్షన్ అయిపోయి ఏదో పైసల కోసం ఆశపడడం, మనం కూడా తొందరగా రీచ్ అవ్వాలని చెప్పేసి ఆ కాన్సెప్ట్ తో అందరూ ఇదైపోతుంది. అది బేసిక్ గా మంచిదే అంట మంచిదే అనొచ్చు. ఎందుకంటే ఆ గేమ్ ఆడి ఏ ప- అంటే ఫ్యూచర్ అయినా సరే అర్థమైపోతుంది మన వాళ్ళకి. ఏంటి ఆడిన తర్వాత ఉన్న పైసలు ఎక్కడ ఇంట్లో ఆగట్లేదు, ఇంకో రూపాయి మళ్ళీ ఖర్చు పెట్టి దానికే మళ్ళీ ఇది మ- అంత మనీ స్పాట్ చేస్తారు తప్ప ఇంకా లైఫ్ రోడ్డు మీద పడుతుంది తప్ప ఏం లేదు. అప్పటికైనా తెలిసి వస్తుందేమో అని ఆలోచిస్తున్నారేమో బ్రో, అంతే.
సో మరి బిగ్ బాస్ లో గెలిపించింది దీనికోసమేనా పల్లవి ప్రశాంత్ గారిని betting యాప్స్ ప్రమోట్ చేయడానికి?
బ్రో ఇప్పుడు పల్లవి ప్రశాంతే అని అనొచ్చు బ్రో, ఎందుకంటే మనోడు ఒక్కడే కాదు, పల్లవి ప్రశాంత్ అయినా సరే ఇప్పుడు చాలా మంది అందరు కూడా సెలబ్రిటీలు అయిన వాళ్ళు కూడా అందరు కూడా ఇప్పుడు ప్రమోషన్స్ చేస్తూనే ఉన్నారు బెట్టింగ్ యాప్స్ గురించి. ఇప్పుడు దాదాపుగా రన్నింగ్ లో నడిచేది బెట్టింగ్ యాప్ గురించి ప్రమోషన్స్. ఆల్రెడీ పై పై నుంచి సార్ వాళ్ళు కూడా, ఎస్పీ వాళ్ళు, డిఎస్పీ వాళ్ళు కూడా దాని గురించి స్పంద్ చేసి మాట్లాడుతున్నారు, కేసులు కానీ దాని గురించి. ఇప్పుడు ఆల్మోస్ట్ దాని మీదే చర్చ జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. ప్లస్ అది మీకు అర్థం అవ్వాలి బ్రో, ఒకటి మీడియాకు కూడా అర్థం అవ్వాలి. ఏంటంటే కొంచెం ఈ ఆ, వాళ్ళకు కూడా సంబంధించేటట్లు చెప్తే బాగుంటది. బేసిక్ గా నాకు దాని మీద ఐడియా లేదు కాబట్టి నేను కొంచెం నాకు తెలిసినంత నేను చెప్పగలను. అదే కొంచెం ఆ మనోడు ఫ్రేమ్ వచ్చిన తర్వాత ఫ్రేమ్ వచ్చిన తర్వాత చాలా వరకు ఆ, ఏంటంటే ఆ, రైతులకి బాగా చేస్తాను ప్లస్ అందరికీ సహాయం చేస్తానని చెప్పాడు. మహా అంటే వన్ కూడా బయటికి రాలేదు బ్రో. నేను ఒకసారి నాకు మధ్య మధ్యలో క్లిక్ వచ్చినప్పుడు, వీడియోస్ వచ్చినప్పుడు కూడా, ఎవరిది పల్లవి ప్రశాంత్ ఇన్స్టాగ్రామ్ లో క్లిక్స్ వచ్చినప్పుడు కూడా నేను చూడడానికి ఓపెన్ చేసి మనోడు ఏమైనా చేశాడా లేదా అనేది కూడా నేను ఆలోచిస్తాను. బట్ చూస్తే వన్ ఆర్ టూ ఇంచెస్ నాకు వన్ ఆర్ టూ వీడియోస్ కనిపించింది. దాంట్లో ఏంటంటే ఒక్కడు కూడా కరెక్ట్ గా లేదు బ్రో. ప్లస్ ఆ వచ్చిన తర్వాత అమౌంట్ వచ్చిందని కూడా పిఎఫ్ జిఎస్టి కట్ అయిపోయి అవి కట్ అయిపోయి వచ్చింది అన్నాడు. ఓకే వచ్చింది అమౌంట్ బయట ప్రజలకి జనాలకి ఏది రైతులకి ఇస్తా అని చెప్పాడు. అది వాస్తవం, అది చేయలేదు. అది చేయలేదు కాబట్టి అది వాడుకోవడానికి ఇంకా రైతుల మీద ఇప్పుడు అందరం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీడియా అయినా సరే ఎవరైనా సరే బ్రో, అందరు రైతులు రైతు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. బేసిక్ అది సెన్స్ అతను ఆలోచించకుండా దానికి ఇప్పుడు ఏదేదో హైప్ చేసుకుని వేసేసారు.
వాళ్ళు బతకడానికి ఏదో స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
ఆ, బ్ర- బ్రతకడానికంటే మరి రైతు పేరు వాడడం తప్పు కదా. ఇప్పుడు నువ్వు తినే నూకలు మనం దాని మీద ఫుడ్ మీద కూడా అది గలీజ్గా చేస్తే అది ఎంతవరకు పాపం అది.
ఇప్పుడు మీకు మందు తాగడం అలవాటు ఉందా? సిగరెట్ తాగడం అట్లాంటివి?
నాకు నిజంగా చెప్తున్నా కదా, నేను మందు తాగనన్నా, సిగరెట్లు కూడా తాగాను.
ఇప్పుడే ఎప్పుడు తాగొచ్చా?
మా ఫ్రెండ్స్కి అడగండి, పక్కనే ఉన్నారు.
తాగరా?
ఎవడు నాకు అంత అలవాటు లేదన్న నాకు.
అంటే మీ ఎవరు మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా తాగరా?
ఇదిగో ఇతను మెయిన్ క్యాండిడేట్.
ఆ?
మీ ఫ్రెండ్స్ సర్కిల్లో అయినా తాగరా?
దా, దా, దా. అసలైన మెయిన్ కారికుడు అన్న వాడు ఉన్నాడు.